హలో,
హలో అండి, క్షీరసాగర మంథనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నా పేరు వైపిఎస్ ఇజ్రాయెల్, వరంగల్ నుండి మాట్లాడుతున్నాను.
ఇజ్రాయెల్ గారు స్వాగతం అండి. మీ ప్రశ్న ఏంటి ఓఫీర్ సార్ని అడగండి.
అన్నా ఓకే అన్న, congratulation first of all.
Thank you, thank you తమ్ముడు.
టెలిఫోన్ అయితే అన్న, నా ప్రశ్న ఇప్పుడు మీ గ్రంథాలన్నీ కూడా ఎన్నిసార్లు చదివినా కూడా అర్థం కావట్లేదన్న, అంతగా లోతుగా పరిపక్వత అవగాహన అయితే రావట్లేదు, మర్చిపోవడం కూడా జరుగుతుంది.
Okay okay.
ఈ సమయంలో నాకు నా ఒక ఆలోచన ఏమిటంటే, యేసు ప్రభు గారు బాప్తిసం ఇచ్చి యోహాను 12 మంది శిష్యులను ఏర్పరచుకొని దగ్గర పెట్టుకొని వారికి చెప్పాల్సిన విషయాలు అన్ని చెప్తూ లోకానికి అర్థం కాని విషయాలను కూడా వాళ్ళ మీకే అనుగ్రహం ఉంది కాబట్టి మీకే ఈ విషయాలను ఉపమాన పరిభాషల్లో లోకంలో ఉన్నప్పుడు చెప్పి దగ్గర పిలుచుకొని వివరించిన సందర్భాలు చాలా ఉన్నాయి కదా. అయితే మీరు ఒక బైబుల్ స్కూల్ లాంటిది, ఒక 1 year residential Bible school లాంటిది మీరు ఒకవేళ స్టార్ట్ చేస్తే అందులో నేను ఒక శిష్యుగా ఉందామని అనుకుంటున్నాను.
100% మనం అది చేయబోతున్నాము. నేను చాలాసార్లు చెప్పాను తమ్ముడు, నా సాక్ష్యంలో దేవుడు నన్ను 9 ప్రణాళికా గ్రంథాలు రాయమని చూపించాడు. 8వది ప్రమాణ వాక్యము, 9వ దాని మీద బుక్ టైటిల్ కానీ విషయ సూచికలో ఏం కానీ లోపల కానీ ఖాళీగా ఉంది, అన్ని తెల్ల కాగితాలు. అదేమిటి అంటే ప్రజల హృదయాల మీద నువ్వు రాయాల్సిన, నీ నాలుకతో రాయవలసినటువంటి గ్రంథము. నా నాలుక త్వరగా వ్రాయవాని కలము వలె ఉన్నది అని 45వ కీర్తనలో ఉంది కదా. దేవుడు నాతో మాట్లాడి బయలుపరిచిన విషయం, నాలుక ద్వారా మనుషుల హృదయాల మీద, అంటే బైబిల్ కాలేజ్ టీచింగ్, అది విద్యార్థులను చేసుకొని వాళ్ళ హృదయాలే పేజీలు, నా నాలుకే కలం, బోధన ద్వారా రాయడం. అది 9వ గ్రంథం. బాగా వృద్ధాప్యం మీద పడి ప్రయాణాలు చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నీ ఒక బైబిల్ కాలేజ్ స్థాపిస్తావు, అప్పుడు ఈ పాఠాలన్నీ ప్రజల హృదయాల మీద రాస్తావని దేవుడు నాకు బయలుపరిచాడు. అది 9వ గ్రంథం. ఇప్పుడు 8 గ్రంథాలు అయినాయి. ఇంకా 9వ గ్రంథం కూడా నేను తొందరలోనే రాయటం మొదలు పెట్టబోతున్నా, బైబిల్ కాలేజ్ స్థాపించి. ఇది తొందరలో జరగబోతుంది తమ్ముడు, ప్రార్థన చేయండి తప్పకుండా. ఇంతవరకు చేసిన దేవుడు అది కూడా అమలు చేస్తాడు, నెరవేరుస్తాడని నేను నమ్ముతున్నాను. Okay, right.
Okay గారు, thank you.